అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మార్పు. రచించిన వారు నారాయణ గారు. అతనిది భూస్వామి కుటుంబం, ఆమెది ఓ పేద కూలీ కుటుంబం. అందాల రాశి. ఓ ఫంక్షన్లో ఆమెను చూశాడతను. ఆమె చీరకట్టు చూసి ఫిదా అయిపోయాడు. వివరాలు సేకరించాడు. చేసుకుంటే ఈమెనే చేసుకుంటా అని తల్లిదండ్రులకి చెప్పాడు. వాళ్ళు ఆనందంగా ఒప్పుకున్నారు. అన్నీ కుదిరాయి. అతను గాల్లో తేలిపోతున్నాడు. ఆ అమ్మాయి కూడా ఎంతో చొరవ చేసి అతనికి ఫోన్ చేసింది. ఇద్దరూ ఒక చోట కలిసి కబుర్లాడుకోవటం మొదలెట్టారు. దీనికి ముందు ఏం జరిగింది? అది సాయంత్రం. ఇంకో అరగంటకు ఆఫీస్ నుండి బయటపడొచ్చు అనుకుంటుండగా కాశ్యప్ సెల్కి కాలొచ్చింది. కొత్త నెంబర్. హలో, నేను లలితను. లలిత ఎవరో వెంటనే గుర్తించలేకపోయాడు కాశ్యప్. 4 రోజుల క్రితం పెళ్లి చూపుల్లో చూసిన ఆ అమ్మాయి కాదు కదా, ఆ అమ్మాయి పేరు లలితే. అనుమానిస్తూనే చెప్పండి అన్నాడు. గుర్తుపట్టారా అన్నది చిన్నగా నవ్వి. అంటే మొన్నొచ్చింది మీ ఇంటికే కదా? అవునండి. నన్ను వివాహం చేసుకునేందుకు మీరు అంగీకారం తెలియచేశారని మీ నాన్నగారు మా నాన్నగారికి రాత్రే ఫోన్ చేశారు. ఓ అవునా, చెప్పండి చెప్పండి అన్నాడు హుషారుగా కాశ్యప్. కాబోయే భార్యతో మాట్లాడడానికి మించిన ఆనందం మరేముంటుంది? అది సాయంత్రం ఎక్కడైనా కలుద్దామా అన్నదామె చిన్న కంఠంతో కాస్త తడబడుతూ. ఆడపిల్ల చొరవ తీసుకుని అలా అడగటం ఇబ్బందే మరి. తప్పకుండా, ఎక్కడ కలుద్దామంటారు? ఆఫీస్ అవ్వగానే ట్యాంకు బండ్ దగ్గరికి రండి, నన్నయ్య విగ్రహం దగ్గరికి. ఓ షూర్ షూర్, తప్పకుండా వస్తాను. సరేనండి, thank you. Phone off చేసేసింది లలిత. సెల్లోనే టైం చూశాడు కాశ్యప్. 4:30. ఫోన్ ఆఫ్ చేస్తుండగా ఒక అనుమానం వచ్చింది. ఇప్పుడు లలిత తన్ని ఎందుకు కలవాలనుకుంటున్నది? లలితను తను ఓ ఫంక్షన్లో చూశాడు. మెరిసిపోతున్న ఆ అమ్మాయి అందానికి మొదటి చూపులోనే దాసోహం అన్నాడు. పచ్చటి పసిమిఛాయ, సన్నగా పొడుగ్గా బంగారు తీగలా ఉన్నది. పెద్ద పెద్ద కళ్ళు, ఒత్తైన తలకట్టు, కలగల ముఖం. ఆ అమ్మాయికి తెలియకుండానే ఆ ఫంక్షన్లో సెల్ ఫోన్లో ఫోటోలు కూడా తీసుకున్నాడు. ఆ అమ్మాయి వివరాలు సేకరించమని స్నేహితుల్ని పురమాయించాడు. వారం రోజుల్లో వివరాలు ఇట్టే వచ్చేశాయి. బీటెక్ చేసి సాఫ్ట్వేర్లో పనిచేస్తుంది. తనకంటే 4 ఏళ్ళు చిన్న. వివరాలు చెప్పి తను తీసిన ఫోటోలు తల్లికి చూపిస్తూ, చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేదా జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాను అంటూ వార్నింగ్ కూడా ఇచ్చాడు.
4 ఏళ్ల బట్టి ఎన్ని సంబంధాలొచ్చినా కాదంటున్న కొడుకు ఈ అమ్మాయిని చేసుకోవటానికి అంగీకరించడంతో అతని తల్లిదండ్రులు సంతోషంగా రంగంలోకి దిగారు. 6 నెలల క్రితమే 30 దాటిన కొడుకు మనసులో ఎన్నాళ్ల బట్టి ఏముందో అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు అతని తల్లిదండ్రులు. పెద్ద కొడుక్కి 6 ఏళ్ల క్రితమే పెళ్ళయింది. ఇద్దరు పిల్లలును. కూతురికి పెళ్ళై 4 ఏళ్లయింది. ఇక మిగిలింది కాశ్యప్ ఒక్కడే. కూతురు పెళ్ళైనప్పటి నుంచి రెండో కొడుక్కి కూడా పెళ్లి చేయాలని తల్లిదండ్రులు ఆత్రపడుతున్నారు. కానీ కాశ్యప్ ఓ పట్టాన పెళ్లికి అంగీకరించటం లేదు. నాకు నచ్చిన అమ్మాయి దొరికితే మీరొద్దన్నా చేసుకుంటాను అంటూ వాళ్ళు ఏ అమ్మాయి ఫోటో చూపించినా తిరస్కరిస్తూనే ఉన్నాడు. ఎన్ని తరాలకైనా సరిపడా డబ్బున్నా సరే ఇంట్లో పిల్లవాడికి భాగస్వామి కుదరాలి అంటే పైనున్న భగవంతుడి ఆశీస్సులు కూడా కావాలనే విషయం వాళ్ళకి తెలుసు. అందుకే భగవంతుడు ఎప్పుడు కరుణిస్తాడా అని కాశ్యప్ తల్లిదండ్రులు ఆతృతతో ఎదురు చూస్తూ ఉండిపోయారు. మగపిల్లవాడి తరపు వాళ్ళం అనే భేషజం లేకుండా కొడుకు సూచించిన ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని సంప్రదించారు కాశ్యప్ తల్లిదండ్రులు. లలితను చూసిన తరువాత కాదనేందుకు వాళ్ళకెలాంటి కారణం కనపడలేదు. తరువాత పనులు చకచకా జరిగిపోయాయి. పెళ్లి చూపుల కార్యక్రమానికి ఇంట్లో అందరూ తరలి వెళ్లారు. ఆ సమయంలోనే మీరేమైనా మాట్లాడుకోవాలనుకుంటే ఆ గదిలో కూర్చొని మాట్లాడుకోవచ్చు అని లలిత తండ్రి అన్నారు. అవసరం లేదండి, వివరాలన్నీ అమ్మా నాన్న కనుక్కున్నారు కదా అన్నాడు కాశ్యప్. లలిత తండ్రి తృప్తిగా చూశాడు కాశ్యప్ వంక. కాని మరుక్షణంలోనే అతడి మాట తీరుకి ఓ అనుమానము వచ్చింది లలిత తండ్రికి. ఈ కాశ్యప్కి తన కూతురుతో ఇంతకు ముందే పరిచయంగానే లేదు కదా, లేకపోతే ఒకరభిప్రాయాలు ఒకరు తెలుసుకోకుండా ఎలా నిర్ణయాలు తీసుకుంటారు? అందున ఈ రోజుల్లో ఎక్కువ కట్నం ఇచ్చుకోలేనని కాశ్యప్ తల్లిదండ్రులకు ఆయన ముందే చెప్పేశారు. అమ్మాయి ఉద్యోగంలో చేరి ఇంకా ఏడాదే, ఈ కొద్ది సమయంలో కూడబెట్టింది పెళ్లి ఖర్చులకు సరిపోవచ్చు. ఆ కారణంతోనే కొన్ని మంచి సంబంధాలొచ్చినా వెనక్కి వెళ్ళిపోయాయి. తన కూతురు ఉద్యోగంలో చేరేంత వరకు గ్రామంలోనే ఉండి వేరే వాళ్ళ పొలాలు కౌలుకి తీసుకుని వ్యవసాయం చేస్తూ వచ్చాను. దాని మీద ఆదాయం బొటాబొటిగా వస్తుండేది. లలిత తెలివిగలదవ్వటంతో డబ్బుకి ఇబ్బంది పడుతున్నా లెక్క చేయకుండా చదువు కొనసాగించక తప్పలేదు. బ్యాంకు లోనుతోనే బీటెక్ చేసి ఉద్యోగం సంపాదించుకుంది. ఆమె తెలివే ఆమెకు రక్షలా నిలబడింది అని కాశ్యప్ తల్లిదండ్రులకు చెప్పేశారు. ఆడపిల్లకు ఎంత అందమున్నా ఎంత సంపాదిస్తున్నా కట్నందారి కట్నందే మరి. పెళ్లి చూపులకు బయలుదేరే ముందు లలిత గురించి తల్లి తను తెలుసుకున్న వివరాలు కాశ్యప్కు చెప్పింది. అన్ని విషయాలు తెలుసుకున్న తరువాత ఇంకా మాట్లాడేందుకేముంది అనుకున్నాడు కాశ్యప్. ఆ ఫంక్షన్లో లలితను చూసినప్పుడే ఆమె పట్ల బాగా ఆకర్షితుడయ్యాడు. చీరకట్టులో ఎంతో హుందాగా అందంగా తనను కళ్ళు తిప్పుకోనీయకుండా చేసింది. తను ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది ఈమె కోసమేనా అన్న అనుభూతి కలిగింది కాశ్యప్కి. సరిగ్గా 6 గంటలకు లలితా కాశ్యప్ నన్నయ్య విగ్రహం దగ్గర కలుసుకున్నారు. ఇద్దరూ దాదాపు ఒకే సమయంలో అక్కడికి చేరుకున్నారు. అతడి కారు లలిత యాక్టివా పార్కింగ్ ప్లేస్లో పెట్టారు. హెల్మెట్ తీసి రేగిన జుట్టు సర్దుకుంటున్న లలితను మెరిసే కళ్ళతో మురిపెంగా చూసుకున్నాడు కాశ్యప్. Thank you అంది ముందు లలితే నోరు తెరిచి. నాకు ఆనందమే చిరునవ్వులు చిందిస్తూ అన్నాడు కాశ్యప్. ముందుకు వెళ్ళి విగ్రహం కింద గట్టు మీద కూర్చున్నారు ఇద్దరు కాస్తంత ఎడంగా. ఎదురుగానే ఐస్ క్రీం పార్లర్. మీకేదిష్టమో చెప్పండి, తెస్తాను అన్నాడు తదేకంగా లలితనే చూస్తూ. అతనికి ఆ అమ్మాయి పక్కన కూర్చోవటమే గర్వంగా ఉంది. నలుగురు తమను చూసి కళ్ళతోనే మెచ్చుకుంటున్నట్లు అనిపిస్తుంటే కాశ్యప్ మనసు ఎంతగానో మురిసిపోయింది. కానీ తనతో ఆమె ఏం మాట్లాడాలనుకుంటుందో అర్థం కాక ఆందోళన పడుతున్నాడు. తను నచ్చలేదా? తను నచ్చకపోతే తన అంగీకారం తెలిసినప్పుడు వాళ్ళు ఆ అమ్మాయి అభిప్రాయం చెప్పుండేవాళ్ళు కదా. అలా చెప్పలేదు అంటే ఇష్టపడినట్లే కదా అని ఆలోచిస్తూ ఉండగా, నేనెందుకు నచ్చాను మీకు? తల తిప్పి సూటిగా కాశ్యప్నే చూస్తూ అడిగింది లలిత. అలాంటి ప్రశ్న ఆమె నుండి వస్తుందని ఊహించలేదు. ఏం సమాధానం చెప్పాలా అన్నట్టు కించిత్ తడబడ్డాడు. ఆ మాట లలిత చిరునవ్వుతో అడగటం గమనించి తను అనుమానిస్తున్నట్లుగా భయపడాల్సింది అవసరం లేదనిపించింది కాశ్యప్కి. ధైర్యం తెచ్చుకున్నాడు. అది మొదటి చూపులోనే మీరు నా గుండెల్లోకి గాఢంగా దూసుకుపోయారు అన్నాడు కళ్ళు చికిలిస్తూ నవ్వి. నా ప్రశ్నకి అది సమాధానం కాదు. మీలాంటి అందగత్త ఎవరికి మాత్రం నచ్చదు? ఐస్ క్రీం తెస్తాను అంటూనే లేచి ముందుకి ఓ అడుగు వేయబోయాడు. ఆహా, నాకొద్దు, నాకు బయట చిరుతిండ్లు అలవాట్లేదు, మీరు తెచ్చుకోండి. చెప్పండి, మీరన్నమాట నిజమే అయితే ఇంతకుముందు నాకొచ్చిన 4 సంబంధాలు ఎందుకు వెనక్కిపోయాయి? వెంటనే అంది. వాళ్ళల్లో అందాన్ని ఆస్వాదించగల శక్తి లేదన్నమాట. పోనీయండి, అన్నీ మన మంచికే అన్నారు. అలా వీగిపోవటం నా అదృష్టంగా భావిస్తాను. ఆహా, ఇక్కడ అదృష్టాలు దురదృష్టాల ప్రసక్తి లేదు. అలా జరగటానికి ఆర్థిక అసమానత్వమే కారణమనేది నాకు తెలిసిన నిజం. మీరు బాగా డబ్బున్న వాళ్ళని విన్నాను.
మాకెంత డబ్బున్నా సరే మీ స్థితిగతులు తెలుసుకున్న తర్వాతే మా అంతట మేము మీ ఇంటికొచ్చామనే విషయం మీరు మర్చిపోకూడదు. అంటే నా గురించి వివరాలు సేకరించినంత మాత్రాన నా అభిప్రాయాలు తెలుసుకోకుండానే మీరు ఓ నిర్ణయానికి వచ్చేశారా? ఆమె తనని ఎటులాగుతుందో అర్థం కానట్టు ముఖం పెట్టాడు కాశ్యప్. మీ అభిప్రాయాలు తెలుసుకోవాల్సింది మీ వాళ్ళు అన్నాడు కాశ్యప్. మీకో విషయం చెప్పాలి. నాకింకా మిగులున్న ఈ విశాలమైన జీవితంలో ఎలాంటి మబ్బులు తారసపడినా భరించలేను. అందుకే నిర్మోహమాటంగా మీతో మాట్లాడాలనే మీరు అవసరం లేదనుకున్నా సరే నేను నిర్ణయించుకున్నాను చెప్పింది లలిత. మీ అభిప్రాయాన్ని నేను స్వాగతిస్తున్నాను ముఖం ఎర్రబడుతుండగా అన్నాడు కాశ్యప్. అతను పెరిగిన వాతావరణం అలాంటిది. మరొకరు తన్ని ప్రశ్నించడం అతనికి నచ్చదు. అయినా ఆమె మీద గూడు కట్టుకున్న మోజు అతని కోపాన్ని అణిచివేస్తుంది. నా అందమొక్కటే మీరు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణమైతే ఓ ఆంగ్ల రచయిత చెప్పిన మాటను నేను మీకు గుర్తు చేయక తప్పదు అంది తల వంచుకొని. ఏమని చెప్పాడు? నుదురు ముడివేశాడు. అందంతో మెరిసిపోతున్న ఆడపిల్లని భార్యగా ఎన్నుకోవటం రంగులేసిన ఇంటిని కొనుక్కోవడం లాంటిదని. ఆ రంగులెన్నాళ్ళుంటాయి? పర్వాలేదు, ఎంతకాలమైనా ఆ ఇంటిని కలకలలాడుతూ ఉంచుకునే శక్తి నాకుంది. అతను గర్వంగా తలెత్తి లలిత వంక చూశాడు. సరే అయితే మీకు నా ఆస్తి వివరాలు చెప్పమంటారా? అక్కర్లేదు, మీకున్న ఆ శక్తి ఏంటో నాకు తెలుసు. నేను పెరిగిన పరిసరాలు మీరు పెరిగిన పరిసరాలు చాలా అంతరం ఉంది. ఏ విషయంలో? ఏం విషయం గురించి మాట్లాడుతున్నారు? అర్థం కానట్టు చూశాడు కాశ్యప్. మీరు భూస్వాములు, నేను రైతు కూలీ బిడ్డను. మీరు అల్లుడిగా మా ఇంటికొస్తే మా నాన్న మీరు కూర్చునేందుకు వేసేది ప్రస్తుతానికైతే చెక్క కుర్చీనే. ఆ మాటకి ఎలా స్పందిస్తాడా అన్నట్టు అతని ముఖంలోకి చూసింది లలిత. అతను ఆ మాటని తేలిగ్గా తీసుకుంటున్నట్టు నవ్వేశాడు. ఇంకో మాట, మీరు నన్ను చూడటానికి వచ్చినప్పుడే ఎక్కువసేపు ఏసీ లేని మా ఇంట గడపడానికి ఇబ్బంది పడుతున్నట్టు గ్రహించాను చిరునవ్వుతో అంది లలిత. ఆమె మాటలకి పకపకా నవ్వేశాడు కాశ్యప్. ఆ ఇబ్బందులన్నీ తాత్కాలికమే. ఏనాడు మీరు మా ఇంటి మనిషి అవుతారో అప్పుడే మీ ఇంటి రూపము మారిపోతుంది. ఏ, నేను మీ ఇంట కాలు పెట్టినందుకు ప్రతిఫలంగానా? ఆ మాట ఆమె ఎగతాళిగా అన్నట్టు అనిపించింది. అతని గుండె అతివేగంగా స్పందించడం మొదలుపెట్టింది. కానీ ఆమె తనదవ్వాలి. ఆ కోరికే దానికి గొలుసులు వేసి ఆపుతోంది. మీ ఆనందమే నాకు ఆనందం కలిగిస్తుంది గనక గొంతు తగ్గించి అన్నాడు.
అలాంటి వాటికి నేను ఆనందించను. బై the by, మీకు బార్లకు పబ్లకు వెళ్ళే అలవాటు లేదా? అలవాటు లేదా అంటే వెళ్తాను, కానీ చాలా తక్కువ. స్నేహితులు బలవంతం చేస్తే ఎప్పుడైనా ఒకసారి, అది అరుదుగా వెళ్తాను. ఎందుకొచ్చింది మీకు అనుమానం? అయినా భార్య మనోగతానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలనే ఉద్దేశం నాకెప్పుడూ ఉండదు. సూటిగా ఆమెనే చూస్తూ అన్నాడు. అయినా మీ మెల్లో మూడు ముళ్ళు వేసిన మరుక్షణం నుంచి నేను మీరు గీసిన గీత దాటను. ఆహా, అప్పుడు మీ వ్యక్తిత్వం ఏమవుతుంది? కొంటిగా చూస్తూ అడిగింది అతని వంక. కాశ్యప్ తడబడ్డాడు. ఆమె మాటలు ఇబ్బందికరంగా ఉన్నా సరే నిగ్రహం పాటించక తప్పటం లేదు. తను కావాలి మరి. మీకు డబ్బుంది, దాంతో సహజంగా చాలామంది స్నేహితులు ఉంటారు. అందులో ఆడవాళ్ళున్నా సరే ఆశ్చర్యపోవలసిందేమీ లేదు అంటూనే త్వర త్వరగా, క్షమించండి, ముందే చెప్పాను మీకు, నా బాగోగులు చూసుకోవాల్సిన అవసరం నాకే ఉంది. నేను ఇలా అడుగుతున్నందుకు అపార్థం చేసుకోవద్దు. మీరు నేను ఏ విషయంలోనైనా సరే నిజాయితీగా మాట్లాడుకోవటంలోనే మంచి భవిష్యత్తు లభిస్తుందనేది నా నమ్మకం అంటూ తేలిగ్గా నవ్వేసింది. మీకే కాదు ఎవరికైనా అది ముఖ్యమే కదా గుర్రుగా అన్నాడు. అలా అనుకున్నప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాతో ఎందుకు మాట్లాడకుండా, నా అభిప్రాయాలు తెలుసుకోకుండా మీరు నన్ను వివాహం చేసుకోవాలని ఏకపక్షంగా ఎలా నిర్ణయించుకున్నారు? అందుకే ఒకసారి మనం మాట్లాడుకుందాం అన్నది. అరే, నాది ఏకపక్ష నిర్ణయం అని ఎలా అంటారు? మీ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు, తర్వాత మనం ఇంకా మాట్లాడుకోవాల్సిందేముంటుంది? అందుకే మీ నాన్నగారు సూచించినా సరే నేను మొగ్గు చూపలేదు. అంటే మా గురించి తెలుసుకున్న వివరాలతో మీరు తృప్తిపడ్డారు. నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే ఆ నిర్ణయానికి వచ్చేశారన్నమాట. మీరు ఎంత కాదన్నా మీది ఏకపక్ష నిర్ణయమే అంటాను నేను మరోసారి. లేకపోతే మీ నాన్నగారు మీ అంగీకారాన్ని తెలియపరుస్తూనే వచ్చే గురువారం బాగుంది, సిద్ధాంతి గారిని తీసుకొస్తాము, లగ్నాలు పెట్టుకుందామని ఎలా అంటారు? మీరు ఏం చెప్పినా మీ అంతస్తుకు మా వాళ్ళు దాసోహం అంటారని వాళ్లే నా నోరు మూసి నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా నన్ను మీకు కట్టబెడతారని అనుకున్నారు, అవునా? లలిత మాటలకు బిత్తరపోయిన కాశ్యప్కి మరుక్షణంలోనే చర్రున కోపం వచ్చింది. నిగ్రహించుకోలేకపోయాడు. అంటే అంటే మీ ఉద్దేశం ఏంటి? నవ్వేసింది లలిత.
అయ్యో కశ్యప్ గారు, ఆవేశపడకండి. మీరు నా గురించి ఎంక్వైరీ చేసినట్టే మీ గురించి నేను నా పద్ధతుల్లో ఏదో కొంత వివరాలు సేకరించాను. మీ అలవాట్ల గురించి, మీ స్నేహాల గురించి తెలుసుకున్నాను. మీకు బార్కు వెళ్ళే అలవాటు అప్పుడప్పుడు కాదు, తరచుగా ఉంది. మీరు స్నేహితుల ఒత్తిడితో వెళ్ళటం కాదు, మీ దగ్గర పొంగి పొర్లిపోతున్న డబ్బెరవేసి వాళ్లను మీ వెంట తిప్పుకుంటున్నారు. మన వివాహం తర్వాత మీరేం చేసినా సరే నేను మా వాళ్ళు కుక్కిన పెనుల్లా పడి ఉంటామనేది మీ నమ్మకం. అందమైన నా శరీరం మీకు కావాలి కానీ నా మాట, నా అభిప్రాయం పెళ్లికి ముందే కాదు, ఆ తరువాత కూడా మీకెప్పుడు అవసరం ఉండదు. అందుకే నేను మీ అంతస్తుకి తగిన దాన్ని కాదనేది నా అభిప్రాయం. అది పచ్చి నిజం. నన్ను మన్నిస్తారా? మీకు సరైన వ్యక్తి మరొకరున్నారు అంటూ వ్యానిటీ తెరిచి అందులో నుంచి ఓ కవరు తీసి తన మాటలకు అవాక్కై చూస్తున్న అతని చేతిలో పెడుతూ, అందులో ఉన్న అమ్మాయి మెల్లో మీరు మూడు ముళ్ళు వేస్తే లోకం హర్షిస్తుంది, బాయ్ అంటూ లేచి వడివడిగా తన స్కూటర్ వైపు నడిచింది. కాశ్యప్ బిత్తరపోయి అలా వెళ్తున్న లలితనే రెప్పలార్పటం కూడా మర్చిపోయి చూస్తూ ఉండిపోయాడు. తరువాత కొద్ది సెకండ్లలోనే ఆమె స్కూటర్ కనుమరుగైంది. ఆ దిగ్భ్రాంతి నుంచి కోలుకొని ఆమె ఇచ్చిన కవర్లో ఏముందా అని ఆత్రంగా తెరిచి చూస్తూనే షాక్ తగిలినట్టు బిగుసుకుపోయాడు. అందులో తను 6 నెలలు సహజీవనం చేసి మోజు తీరగానే అనేక వంకలు పెట్టి వదిలించుకున్న సంధ్య ఫోటో ఉంది. పరిగెడుతున్న ప్రపంచంలో పిల్లల వివాహ సరళే మారిపోతుంది. నిన్న మగపిల్లవాడు అంగీకరిస్తే ఆడపిల్ల పెళ్ళి అయిపోయినట్లే. కానీ నేడు ఆడపిల్ల అంగీకరించందే మగపిల్లవాడి పెళ్ళి కానే కాదు. రేపు పిల్లల పెళ్ళిళ్లల్లో పెద్దలది ప్రేక్షక పాత్ర మాత్రమే. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.